కారోళ్ళు అయితేనేమి వాస్తవాలు మనం పిల్లల్ని చదివించుకుంటున్నాం. చాలి చాలని భూములతో ఒక పిల్లగాడికి ఉద్యోగం వస్తే బతుకుతారు అని అనుకుంటాం. చదివించుడు మంచిగా లేకుంటే ఇంటింటి ఉద్యోగాలని ఎక్కడ ఒక ఉద్యోగం వచ్చింది లేదు. మీ బాధలన్నీ ఎక్కడైనా రోడ్లు వేసేది లేదు. ఇవన్నీ ఇన్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముందు మహిళలకు ఏమి కావాలి, ఏదైతే కుటుంబాలు కొన్ని ఖర్చులు తగ్గుతాయి కాబట్టి మాట్లాడితే మేము చెప్పినవి చేస్తూ ఉన్నాను. మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నాను, గ్యాస్ సిలిండర్ కొందరికి వస్తలేదు, అక్కడ ఇక్కడ వస్తాయి. అదేవిధంగా ఏదైతే బస్సులు కొన్ని వస్తలేవు అని చెప్తా ఉన్నారో బస్సులు కూడా వేపిద్దాం. బస్సులు మీరు తిరిగినందుకు నెలకు 500 కోట్లు ఆ బస్సులకి ఇస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి మన ప్రభుత్వం. ఎందుకు? బస్సులు కూడా మంచిగా ఉండాలని, గ్యాస్ కానీ పెన్షన్స్ కానీ చదువుకున్న పిల్లలకు 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇవన్నీ చేస్తూ మీరు పంట పండించిన అన్ని ఎక్కడ తరుగులు ఎక్కువ తీయకుండా అన్ని కొనేసినాం. మనందరికి ఎక్కువ బాధ ఒకటే పంట అయిందని పెద్దలకు చెప్తా ఉన్నాను. జీవన్ రెడ్డి గారికి 30 ఏళ్ల కింద కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ గ్రామం ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ సెకండ్లో ఉండే. దేంట్లో రెవెన్యూ అంత పెద్ద రైతులు, అంతా షుగర్ కేన్ పండించే వాళ్ళు, చెరుకు పండించే వాళ్ళు. తప్పనిసరిగా షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలన్నా ఫ్యాక్టరీ తప్పనిసరిగా స్టార్ట్ చేపిస్తున్నాం. ఆ దద్దమ్మ లెక్క కాదు, చక్కెర ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం, కొత్తగా పెన్షన్ ఇద్దాం, కార్డులు ఇద్దాం, తెల్ల కార్డులు. ఇవన్నీ మాకు అంతటి 3 నెలలే టైం అయింది కాబట్టి ఒకటి ఒకటి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. ఆ కరెంటు ఫ్రీ కరెంటు రాని వాళ్ళు కూడా ఆ దరఖాస్తులు ఇచ్చేయండి, వాళ్ళకు కూడా వస్తాయి. అదేవిధంగా మీ పెద్దలు రైతులు మీ అందరి మాటలని అప్పుడు తెల్లందాకా పొద్దున్నాక నేను తిరిగి అల్లీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించినామా? పంటలు పండినాయి 18-19 సంవత్సరాలు. ఎన్ని? 36 పంటలు పండినాయి, 2 పంటలు అంటే ఇవన్నీ మేం చేసినాం. ఈ దరిద్రులు ధరలన్నీ పెంచేసారు. మంచి నూనె మనం ఉండంగా 10 ఏళ్ల కింద 60 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత? 140. వస్తువులు పెంచుకుంటూ పని చేసేటోళ్ళకి ధరలు పెంచేది లేదు. అదేవిధంగా ఉపాధి హామీలకు మనం ఉన్నప్పుడే వ్యవసాయం లేని వాళ్ళకు, పనికి చేసే పోయే వాళ్లకు వ్యవసాయం లేనప్పుడు ఉత్తగుంటారు 3 నెలలని ఉపాధి హామీ పని పెట్టాం. వీళ్ళు వచ్చినాక పువ్వు గుర్తులు వచ్చినాక దానికి ఆడికింత డబ్బులు బడ్జెట్ తక్కువ చేసుకుంటా వచ్చా. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు రోజు 400 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో రెంజల్ గ్రామానికి, బాగపల్లి గ్రామానికి సంబంధించిన సాయి.
ఇప్పుడు ఏ నాగభూషణం, మీరు మొరవే ఒక్క నిమిషం రెంజల్ మండలం మా రెంజల్ గ్రామం వాళ్ళు వినండి.
తోడుంటా అని చెప్పంటున్నా. మా బీడీ కార్మికుల సమస్య తోడుంటా అని చెప్పంటున్నా. మహిళలకు ఆడబిడ్డలకి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా నేనుంటా మీ తోడబుట్టినోని చెప్పంటున్నాను. దయచేసి నాకు రైతు బ్యాంకు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది. ప్రభుత్వం బ్యాంకు పూచీకత్తుగా ఉంటుంది. మన అప్పు మాఫీ చేస్తూ ఏదైతుందో 15 ఆగస్టు నాటి ఖరీఫ్కి ఏదైతే కొత్త రుణం ఇప్పిస్తా అని చెప్పండి. లోన్లు మాఫీ, రుణమాఫీ అంటే లోన్లు మాఫీ. కట్టద్దు పడ్డది. 2015 మూతపడ్డది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంటూ నేను 2001 ఏదైతుందో ప్రైవేట్ పరమైంది. నువ్వు ప్రభుత్వ పరం చేస్తా అని చెప్పని ఉన్న ఫ్యాక్టరీ మూసేసింది ఎవరు? కవితమ్మ దొరసాని అని చెప్పి అంటున్నా. తర్వాత సోదరుడు అరవింద్ వచ్చిండు, నేను ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నాడు. 5 ఏళ్ళు గడిచి తెరిపించినాడవా? మరి రైతు సోదరులు గుర్తు తెచ్చుకోండి అని చెప్పంటు నేను. 5 ఏళ్ళు కేంద్రంలో రాజ్యం చేసిండు. అరవింద్ ఎప్పుడు వచ్చినాడా ఇక్కడికి?
అవునే, పార్లమెంట్ ఎంపిక అయినప్పుడు కనీసం మండల కేంద్రం సందర్శించకుంటే, రైతులతో ఏదైతుందో కనీసం మాట్లాడకుంటే ఓటు అడిగే హక్కు ఉంటుందే? మండలం అక్కడ వచ్చి ఏంద్రనాయన నీళ్ళు వస్తున్నాయా లేదా, కరెంట్ వస్తుందా లేదా, ఏంది నీ సమస్యను మాట్లాడు సుదర్శన్ రెడ్డి అని చెప్పండి. ఇప్పుడు చక్కెర కర్మాగారం రాబోయే 25 డిసెంబర్ ఏడాదిన్నర లోపల మీరు రేపు ఏదైతుందో నాటు పెట్టుకోండి. మీరు చక్కెర నాటేసినాక ఎప్పుడైతే కోతకు వస్తుందో మీకు చక్కెర ఫ్యాక్టరీ బోధన్ కానీ మెట్పల్లి కానీ గానుగాడిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అరవింద్ రెడ్డి గారిని ఇప్పుడు పేర్కొంటారని చెప్పండి. ఉపాధి హామీ చెప్పిండు, పని లేని వాళ్ళు బీడీలు చేస్తారవ్వా, బీడీలు చేసిన వాళ్ళు పెన్షన్ రావాలా రావద్దమ్మా? కొద్దిమందికి అత్తలేదు. 2014 కట్అవుట్ డేట్ అని పెడుతున్నాడు. నేను చెప్తున్నా తల్లి, బీడీ పెన్షన్ రాని వాళ్ళకి అందరికి కూడా చెప్పంటు నేను, వాళ్ళు ఎవరన్నా కానీ అందరికీ ఇవాళ వచ్చే 2000 కాదు, 2000 2000 కలిపి 4000 పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అవ్వని చెప్పంటున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు అడ్డగా నిలబడతా అని చెప్పంటున్నా. వాళ్ళ పిల్లలకు విద్యా బుద్ధులు చదువులు అని చెప్పంటున్నాను, ఉచిత వైద్య సదుపాయం అని చెప్పంటున్నా. ఇటు రైతాంగమే కానీ, రైతు కూలే కానీ, మా గల్ఫ్ కార్మిక కుటుంబాలే కానీ, మా బీడీ కార్మికులు కానీ అబ్బా అందరికి అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పంటున్నా. ఇంత పొద్దు పొడుపు ఎండ అంటున్నా, ఇంత పొద్దు పొడుపు ఎండలు ఏదైతుందో మరి ఇంతమంది ఆడబిడ్డలు మా రైతు సోదరులు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సభ్యులు చేసి తల్లులు ఆడబిడ్డలు తల్లి అని చెప్పంటున్నా. అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ ఇప్పుడే పెద్ద ఆయన మాట్లాడిండు అని కోరి మీకే పెద్ద ఆయన కాదు మాకు కూడా పెద్ద ఆయన అని చెప్పి అంటున్నా. ఇలా కేవలం బోధన్ నియోజకవర్గానికి పరిమితం కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రానికి చెప్పంటున్నాను. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు, సూచనలు, ముఖ్యంగా రైతాంగ సమస్యల పట్ల ఏదైతుందో ఆయన ఆలోచనలు విలువ ఇవ్వడం జరుగుతుందని చెప్పంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే మన రెంజల్ నిజాం సాగర్ టేలెండ్ లో ఉండని, నిజాం సాగర్ టేలెండ్ అంటే కాలువ చివరి ప్రాంతం. మన సాగునీరు సక్రమంగా రాకుంటే పెద్ద అయినా నాడు ఏదైతుందో మరి ఆయన శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి మన ప్రాంతానికి సాగునీరు అందింపచేయాలనే భావనతో ఏదైతుందో అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టినటువంటి ఒక ఘనత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. రెండు పంటలన్నా రైతుకి ఏం కావాలి? సాగునీరు కావాలి. సాగునీరు ప్రధానం అని చెప్పంటు నేను. అటువంటి సాగునీరు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా యాట రెండు పంటలు ఏదైతుందో కాలువ నీరు అందింపజేయడం జరుగుతుందని చెప్పంటే పెద్ద సుదర్శన్ రెడ్డి గారు మరి ఈ ప్రాంతం అంతా ఏదైతుందో ఆయన రుణపడి ఉంటుందని చెప్పి మనం చేస్తుందని చెప్పి అంటున్నాం.
అంతేకాదే కాలువ నీళ్లు రానోళ్ళకి ఏం కావాలి? కరెంటు కావాలి. కాలువ నీళ్ళు వస్తేనేమో సంతోషం, కాలువ నీళ్ళు రానోళ్ళు ఏదైతుందో బాయిలు తవ్వుకుంటారు, బోరు బావులు వేసుకుంటారు. మరి కరెంటు విద్యుత్ ఛార్జీ భారం కావద్దని 2004లో చెప్పంటున్నా, దాదాపు 20 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్తు అమలు చేసి తలపెట్టింది ఉమ్మడి రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ అని చెప్పంటున్నా. పువ్వు గుర్తు ఆయన అత్తడు. నేను అడగదలుచుకున్న సోదరుడు అరవిందుడు మిత్రుడు, వీళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో రైతాంగానికి ప్రత్యేకంగా సాగునీటితో పాటుగా సాగునీరు లభించని ప్రాంతానికి ఏదైతుందో బావులపై ఆధారపడిన రైతాంగానికి కరెంటు ఛార్జీ లేకుండా ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్నాం. నువ్వు భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడన్నా కానీ ఏ రైతుకు ఉచిత విద్యుత్ ఇస్తున్నావు చెప్పు అని చెప్పండి, నేను ఓటు అడగా అని చెప్పంటున్నా. దయచేసి గమనించండి చెప్పంటున్నా. మొత్తం దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం అని చెప్పంటున్నా. అట్లా ఏదైతుందో పండించిన పంటకు గిట్టుబాటు ధర గిట్టుబాటు అవుతున్నాయి, మనకు లాభం ఉంటుంది. గిట్టుబాటు కాకుండా ఉంటుందా చెప్పేది? ఇలా కాంగ్రెస్ పార్టీ 2004లో అధికారానికి వచ్చిందన్న, అన్న 450 రూపాయలు ధర ఉండేది క్వింటల్కు, దిగిపోయినాడు 1350 రూపాయలు అయింది. అంటే ఎంత? 3 రెట్లు పెరిగింది, 3 రెట్లు పెరిగింది అంటూ నేను. ఇలా 10 ఏళ్ళు గడిచింది మళ్ళా బీజేపీ భాజపా పాలిత రాష్ట్రం 1350 ఎంత అయింది? ఇలా 2200 అయింది. రెట్టింపు అయింది. రెట్టింపు అంటే 2700 కావాలి, అంటే కనీసం రెట్టింపు కాలేదు, మనం మూడంతలు చేసినామని చెప్పంటూ నేను. ఇలా రైతాంగ వరిధాన్యం ఎట్టుండాలి? కనీసం క్వింటల్కు 3000 ఉంటే గిట్టుబాటు అవుతుంది. రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పన్నాడు. నువ్వు రైతు ఆదాయాన్ని రెట్టింపు కాదురా నాయన, పెట్టుబడి రెట్టింపు అయిందని చెప్పి అంటున్నా. ఇలా రసాయనిక ఎరువు ధరలు పెరిగినాయి, కాంప్లెక్స్ రెట్టింపు అయింది, డిఏపి రెట్టింపు అయింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా 5 కిలోలు కోత పెట్టిండు, 50 కిలోలు సంచి 40 కిలోలు చేసిండు అని చెప్పండి. పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. నేను ఎందుకు చెప్తున్నా, మనం అందరం భూమి సాగు ఎట్లా చేస్తున్నాం? ఇవాళ ట్రాక్టర్తో చేస్తున్నామే. ట్రాక్టర్ నడవాలంటే ఏం కావాలి? డీజిల్ కావాలి. ఇలా అంతర్జాతీయ మార్కెట్లో పెట్రోల్ డీజిల్కు ముడి సరుకు క్రూడ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ ధర 50 రూపాయలు ఉండనే, ఇవాళ ఎంతైంది? 97, 95 రూపాయలు అయింది. నిజమా అబద్ధమన్నా? 107 రూపాయలు అయింది అని చెప్పి అంటున్నా. సామాన్యుడి భరించే పరిస్థితి అని చెప్పంటు నేను. ఇంత బరువు అవుతుంది, రైతుకు రుణమాఫీ చేయాలి, అప్పులు మాఫీ చేయాలంటే రైతులకు అప్పులు మాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారట. వేల కోట్లు ఎన్పిఏ అకౌంట్ అని మాఫీ చేస్తాడే. ఇదే అంబానీ అదే అన్నట్టు ఒక పదుల సంఖ్యలో ఉన్న వ్యాపారవేత్తలకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిందా.
రైతులు ఏమంటే నేను చెయ్య. కాంగ్రెస్ అట్లా కాదు. 2008-9లో గుర్తు తెచ్చుకుంటే దయచేసి 15 సంవత్సరాల క్రితం ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో 1,00,000 రూపాయల దాకా ఏక మొత్తంగా అప్పుమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
చేపట్టాలి. మరి సోమన్న బృందానికి జయకొట్టాలి. అందరి చేతులు లేపాలి. కళాకారులు అంటే మా గొప్ప విషయం. గలం విప్పి పాడుతుంటారు ప్రజలు.
ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎగిరి ఎగిరి తంతదాయే. నాగులో నాగన్న ధరల మీద మన్ను నాగులో నాగన్న.
ఇంటి సొంతముకి వాడుకుంటివి, ఇంటి సొంతముగా వాడుకుంటివి, ఇంటి సొంతముగా వాడుకుంటివి. నీ ఒక్క ఇంటికే 4 పదవుల కేసీఆర్ గారు, మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు మోడీ సారు గారు. ఊదరగొడుతుంది మాటలు యాసను కాపీ కొట్టి పేద ప్రజలనే ఊదరగొడుతుంది, పేద ప్రజలనే ఊదరగొడుతుంది, పేద ప్రజలనే ఊదరగొడుతుంది. మాట తప్పితే తల నరుక్కుంటున్న కేసీఆర్ గారు, మా పేదల తలలను నరికినావయ్యా కేసీఆర్ గారు. అవినీతి మూటలో తేలిపోయినవి మోడీ సారు. చెప్పిన మాటలే చెప్పి చెప్పి పిట్ట కథలనే అల్లినారయ్యా, పిట్ట కథలనే అల్లినావయ్యా, పిట్ట కథలనే అల్లినావయ్యా. చెప్పిన మాటలే చెప్పి చెప్పి పిట్ట కథలనే అల్లినా.
కాన్స్టిట్యున్సీలో 1.5 కోటి రూపాయలు ఇచ్చినాం. మీకు ఊర్లకు పోవటానికి, పొలం పనులకు పోవటానికి ఉండరా బాబు, కేవలం మీకు వ్యవసాయం రోడ్లకే పోయేటోళ్ళకి ఇచ్చినాం. దాంట్లో మీకు కూడా ఉన్నాయి. 3 రోడ్లు పెట్టినామట. ఈ విధంగా మరి అడుగు 10 ఏళ్ళ నుంచి ఏం చేయలేదు కానీ 3 నెలలు ఇల్లు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడైనా మాకు మళ్ళీ వేస్తారా ఆ పెద్ద మనిషికి? మళ్ళీ కూడా 500 ఎందుకంటే మీకేదన్నా ఈ ముసలితనంలో మీ పిల్లలు మీ బాధలు తీర్చుతందుకు వస్తున్నాం కానీ అంతకంటే కేం లేదు మాకు. మేము ఉసుక అమ్ముకునేటోళ్ళం కాదు, అడ్లు అమ్ముకునేటోళ్ళం కాదు. మీ పనుల మీ దగ్గర పైస కమిషన్ తీసుకున్నారు వాళ్ళన్నా. మరి ఇక మాకేం అడుగుతున్నామే, ఒక్క ఓటు వేసినారు. వేస్తారా? సరే, 3-4 నెలలనే కంప్లీట్ చేపిద్దాం. ఏంది మీ కోతలు అయిపోయినాయి. మా నాగభూషణ్ రెడ్డి మీ ఊరు పెద్ద మనుషులు, అనుభవం ఉన్న వ్యక్తులు. ఇప్పుడు ఉన్నవాళ్ళు వాళ్ళకి ఏం అనుభవం లేదు, పని చెప్తే వినేటట్టు లేరు.
చేతు గుర్తుకే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మన స్థానిక పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు.
మోహన్ గారు, మోహనన్న మహా మాకు కళాకారులకు మరీ మిత్రులు, మరియు ఇందిరమ్మ గారు, మన గ్రామంలో ఉన్నటువంటి వారిని మేము గ్రామ కళాకారులం కాబట్టి కొందరు అనుకోవచ్చు మన గ్రామం మీ విలేజ్ గురించి చెప్పుకుంటున్నాను కానీ, కాబట్టి మరి ఉన్న ఊరు కన్న తల్లిలాగా భావించ.
ఎప్పుడు మాట ఇచ్చినా దాన్ని నిలబెట్టుకుంటుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా 5 గ్యారంటీలను వారు ప్రవేశపెట్టినారు. వాటిని కూడా మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా అయితే వాటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన.
రావణ చందనాలో వెన్నెల కాంగ్రెస్ కొందనాలో వెన్నెల.
అసైదుల ఆరతి కాళ్ళ గమ్మతి జీవన్ రెడ్డి గెలుపు కోసం కదిలింది ఇమ్మతి. అసైదుల ఆరతి కాళ్ళ కోసం కదిలింది ఇమ్మతి.
కదులుతున్న హిమ్మతి.
అసైతుల జీవన్ రెడ్డి గెలుపు కోసం కదిలింది. గోవింద్ పటేల్ గారికి, మరి ఇందిరమ్మ గారికి, నాగభూషణ్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మా రెంజల్ గ్రామ తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నాకు ప్రతి వేదిక మీద పాట పాడడానికి పంపిస్తున్న మా గ్రామ కాబట్టి ఇక మనం వెనుక ముందు చూసే అవసరం లేదు. షేర్ మెజార్టీతో గెలిపిస్తామని అందరి హృదయాలు ఉంది. కళాకారుల కళా బృంద దొరకము, అందరం ఒకటే కళాకారులు అన్నా. ఇక మన కాంగ్రెస్ రావడం ఖాయం, కాంగ్రెస్ రావడం ఖాయము. మనకు 6 పథకాలు.